పరిసరాల్లో బారిష్ పూజ పేరుతో ప్రజలను నమ్మబలికి వారి డబ్బులు దోచుకునే చివరికి పోలీసుల పట్టుబడింది దుండిగల్ పోలీసులు నలుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల నగదు ఒక ఎయిర్ గన్ కత్తిని స్వాధీనం చేసుకున్నారు మేచల్ డీసీపీ కోటిరెడ్డి విలేకరుల సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పద్దెనిమిదవ తేదీన దుండిగల్లోని ఓ ఇంట్లో భారీష్ పూజ పేరిట ప్రత్యేక పూజ నిర్వహిస్తామంటూ నిందితులు ప్రజలను నమ్మించారు డబ్బు పెట్టుబడి పెడితే అవుతుందని పూజ తర్వాత డబ్బుల వర్షం కురుస్తుందని చెప్పి భక్తుల విశ్వాసాన్ని వాడుకున్నారు నిందితులు పూజ సందర్భంగా ఇచ్చిన ప్రసాదంలో మత్తుమందు కలిపి బాధితుల సొమ్మును దోచుకున్నారు ఆ తర్వాత ఆచూకీ లేకుండా పారిపోయారు బాధితుల ఫిర్యాదు మేరకు దుండిగల్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించి పాత నేరస్తులుగా గుర్తించిన నలుగురిని పట్టుకున్నారు వారి వద్ద నుంచి నగదు ఆయుధాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితులను రిమాండ్కు తరలించారు అయితే ఇటువంటి వారి పట్ల ప్రజలు మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని డీసీపీ ప్రజలకు సూచించారు పదిహేడు పద్దెనిమిది ఇంటర్వినింగ్ నైట్లో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బసవరాజ్ అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండిగల్ పోలీసులో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతాం దానికి డబల్ మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తు మందు కలిపి అతను స్లో కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవటం అనేది వీళ్ళ యొక్క మూడసాపరేంటి ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దాన పశువుల దానకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్గా ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరార్లో ఉన్నాడు మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఇతను సోఫా వర్క్ చేస్తాడు ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బౌదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటున్నాడు అనమాట కేసులు నమోదైనాయి ఈ ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద కుప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేశారు అక్కడ కేసు నమోదవుతుంది ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది అతను భార్యని వేధిస్తున్న కేసులో ఉన్నాడు రిమైనింగ్ పర్సన్ గుత్ రవీందర్ అతను ఫార్టీ ఇయర్సు మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాడు ఇక్కడ నేటివ్ కామారెడ్డి జిల్లా కిరీంనగర్లో ఉంటున్నాడు మూడో వ్యక్తి సాయిబాబా ఇతను ఫార్టీ వన్ ఇయర్స్ కొరియర్ డెలివరీ పని పనిచేస్తున్నాడు ఇతను సూలారం లిమిట్స్లో ఉంటాడు ఇంకో వ్యక్తి ఠాకూర్ మనోహర్ సింగ్ ఇతను థర్టీ నైన్ ఇయర్స్ ధోబీ వర్క్ చేస్తున్నాడు హైదరాబాద్ ఇప్పుడు నలుగురు మన కష్టలో ఉన్నారు ఎవరైతే పరారు ఉన్నాడో అతని పేరు అబ్దుల్ కయీం ఇతని యూబీ ఇతనే గురువుగా యాక్ట్ చేశాడు అక్కడ ఆ పూజలో గురువుగా యాక్ట్ చేసే మెయిన్ వ్యక్తి అబ్దుల్ కయీమ్ ఇతను కూడా గతంలో ఉప్పల్లో కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే అని చెప్పేసి వాళ్ళతోటి వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేసుకుంటారు ఐడెంటిఫై చేసి ఈ ఇర్ఫానికి కయూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము వాళ్ళు వచ్చేసి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవడము మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఏమైనా అబ్జర్వ్ చేస్తారని చెప్పేసి చూడటము టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ కార్యక్రమం చేయడం అనేది వాళ్ళ యొక్క మూడసాపరండి అందులో భాగంగానే ఈ బసరాజు దగ్గర మన దుండిగా లిమిట్స్లో ఇరవై ఐదు లక్షలు తీసినామని చెప్పి చేయటము ఆ ఇరవై ఐదు లక్షలకి మీకు యాభై లక్షలు అయితే అని చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు అంటే మీకు వర్షం రూపంలో మీకు నగదు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది దానికి పూర్తిగా చీటింగ్ ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టామంటే చీటింగ్తో పాటు ఆ పాయిజర్స్ మనకి ఇంటాక్సికేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది అంటే మత్తు కలిపి వాళ్ళకి స్ప్రోగా కోల్పోయే విధంగా వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయటంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం అయితే నిన్న మనము వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి ఎయిర్ గన్ పిస్టల్ కూడా ఉంది ఇక్కడ తర్వాత ఒక నైఫ్ ఇది ఏంటంటే ఎవరైనా వాళ్ళు ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరైనా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయడం ఇప్పుడు అది దాన్ని వాడలేదు వాళ్ళు సేఫ్ సైడ్లో పెట్టుకోవడం జరిగింది దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం రికవర్ చేయడం జరిగింది మిగతా కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఇంకా మెయిన్ ముంద ఏ వన్ కూడా పట్టుకుంటే మనకి ఇంకా ఏమైనా రికవర్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది ఇందులో మనకి ఈ టీం అంతా కూడా లోకల్ పోలీసు సిఎస్ ఇక్కడ మన మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి తర్వాత సిసిఎస్ ఏసీపీ నాగేశ్వరరావు తర్వాత ఇక్కడ దుండిగల్ ఇన్స్పెక్టర్ సతీష్ వాళ్ళ డిఎస్ దుండిగల్ డిఐ బాలరెడ్డి మేడ్చల్ డిఐ కిరణ్ అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ మన మేడ్చల్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ డాలనాయుడు తర్వాత వెనక ఉన్నటువంటి మన ఇచ్చినటువంటి కేసులో ఫోర్ నైన్టీ ఎయిట్ కంప్లీట్ మిగతా ముగ్గురు మీద ఎవరి మీద ఏం లేవు ఇది మన ఎఫ్జి మార్కెట్లో తీసుకుని చెప్తున్నాడు తర్వాత మనం ఏవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్కువ కష్టాలు తీసుకున్నాం ఏవన్ను నాకు నేను చెప్పి చెప్తున్నాడు దాన్ని కూడా డీటెయిల్ తీసుకొని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎందులో బ్యాగ్ బ్యాగ్స్ అమ్ముతూ డోర్ టు డోర్ దగ్గర బ్యాగులు అమ్మటము ఏదో ఒక కవరేజ్లో తిరుగుతూ వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనకు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు సూరారా నుంచి కూడా ఒక పర్సన్ సాయిబాబు అనే వ్యక్తి ఉన్నాడు అంటే వీళ్ళు లోకల్ పర్సన్స్ కూడా వాళ్ళ టీంలో పెట్టుకొని ఎవరైతే కొంచెం మనకి ఈజీగా యాక్సెస్ ఉంటుంది అనేది కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవడం మన క్రైమ్ ఎస్ఐ ఈశ్వర్ తర్వాత శంకర్ ఎస్ఐ సీసీఎస్ తర్వాత క్రైమ్ స్టాఫ్ వెంకటయ్య హెడ్ కాన్స్టేబుల్ రజనీకాంత్ పీసీ బాల్రెడ్డి పీసీ లచ్చయ్య హోంగార్డ్ వీళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఇందులో ఈ ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడంలో ప్రయత్నం చేశారు వాళ్ళందరూ కూడా సార్ ద్వారా రివార్డ్స్ ప్రపోజ్ చేస్తాం అదేవిధంగా వీళ్ళకి జే బెయిల్ రాకుండా కూడా ప్రయత్నం చేస్తాం ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అంటానికి కూడా లేకుండా అయింది ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో ఇరవై ఐదు లక్షలకి యాభై లక్షలు చేస్తామంటే అంత మూర్ఖంగా ఉండరు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు ఎవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి మోసపూర్తి వ్యక్తులు మీకు తారసపడేప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డైలండెడ్ కానీ కాల్ చేస్తే పోలీసు ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంక ఎన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసినది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని అతను అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది ప్రజలు ఎవరు కూడా ఇట్లా అని చెప్పేసి మీడియా ద్వారా మేము అప్పీల్ చేస్తాం ఇప్పుడు ఈ ఇర్ఫాన్ మీద రెండు కేసులు ఉన్నాయి ఒకటి ఉప్పల్నేమో సేమ్ ఇట్లే చీటింగ్ చేశారు డబ్బులు రెట్టింపు చేస్తామని చెప్పి అందులో అబ్దుల్ కయీమ్ అండ్ ఇర్ఫాన్ ఇన్వాల్వ్ అయ్యారు ఈ ఖయీం మీద నిజామాబాద్లో సారీ ఇర్ఫాన్ మీద